దేవుని పరిశుద్ధ నామానికి మరోసారి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు. చక్కగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కొలస్సీ పత్రిక ఈ పరిశుద్ధాత్మ కూడికలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. కొలస్సీ పత్రిక 1వ అధ్యాయము 9 నుంచి చదవండి.
అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారను ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారనై.
అందుచేత చూడండి, ఈరోజు పాఠం ఆత్మ సంబంధమైన వివేకము అని రాసుకోండి. గడిచిన కొన్ని వారాలుగా నేను పరిశుద్ధాత్మ కూడికలో శుక్రవారం రోజు మీతో మాట్లాడుతూ వస్తున్నాను. ఈ పరిశుద్ధాత్మ అభిషేక కూడికలో ఆత్మ సంబంధమైన మందిరం గురించి మనం ధ్యానం చేశాం. ఆ తర్వాత ఆత్మ సంబంధమైన బలుల గురించి నేను మీతో మాట్లాడాను. ఆ తర్వాత ఆత్మ సంబంధమైన పాలు అనే వాటి గురించి నేను మీతో మాట్లాడాను. ఈ వారం ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు అనేటువంటి సందేశాన్ని మీతో మాట్లాడబోతున్నాను. ఆత్మ సంబంధమైన వివేకం కలిగిన వారు, ఆ జ్ఞాన వివేకములు కలిగిన వారు అసలు ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా జీవిస్తారు అన్న విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. ఆత్మ సంబంధమైన జ్ఞానం, ఏ జ్ఞానం? ఆత్మ సంబంధమైన జ్ఞానం, వివేకం మనకు కావాలి. చెప్పండి, ఏ జ్ఞాన వివేకాలు చెప్పండి? ఆత్మ సంబంధమైన జ్ఞానం, వివేకం కావాలి. ఈ రోజుల్లో చాలామందికి ఎలాంటి జ్ఞానం ఉంటుంది, ఎలాంటి వివేకం ఉంటుంది? తప్పించుకునే వివేకాలు ఉంటున్నాయి. ఏదైనా పని చెబితే తప్పించుకునే జ్ఞాన వివేకాలు ఉంటున్నాయి. జ్ఞాన వివేకాలు కావాలి. ఆమేన్. అంటే తప్పించుకునే జ్ఞానం ఎలాంటి తెలుసండి? బైబిల్లో కొన్ని జ్ఞానాల గురించి యాకోబు పత్రికలో చెప్తాడు. దయ్యాల జ్ఞానం అట, సైతాను జ్ఞానం. అది తప్పించుకునే జ్ఞానం ఎలాంటి చెప్పండి? సైతాను జ్ఞానం తప్పించుకుంటారు. ఏదైనా పని చెబితే తప్పించుకుంటారు. ఏదైనా కార్యక్రమం వస్తే తప్పించుకుంటారు. ఏదైనా పరిచర్య అంటే తప్పించుకుంటారు. ఏదైనా పని అంటే తప్పించుకుంటారు. దేవుని పని చేయాలంటే తప్పించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఇంట్లో పనులు కూడా తప్పించుకుంటారు కొంతమంది. <laughs> దెయ్యాల జ్ఞానమట, భూ సంబంధమైన జ్ఞానమట. బైబిల్లో మనం చూస్తాం. యాకోబు పత్రికలు అంటాడు, రకరకాల జ్ఞానాలు ఉన్నాయండి. సరే చదువుతారా యాకోబు పత్రిక? యాకోబు పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం.
మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు?
మీలో అదిగో ఇక్కడ కూడా అంటున్నాడు కదా, జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు? మీలో చెప్పండి, జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు అని అడుగుతున్నాడు.
వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచువలెను. అయితే మీ హృదయములలో సహింపన వలన కాని మత్సరమును వివాదమును ఉంచుకునిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు.
చూసారా, ఈ లోక సంబంధమైన జ్ఞానం కలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే ఏమండి, మత్సరాలు, వివాదాలు, గొడవలు, ఏమండి ఎలా కల్పించుకుందామా, ఏ విషయంలో గొడవ పెట్టుకుందామా అనేటువంటి అసూయలతో గొడవలు పెట్టుకునే ఆ పిచ్చి పిచ్చి జ్ఞానాలతో, సైతాను జ్ఞానంతో ఏమండి వారు చాలామంది ఉంటూ ఉంటారు. అది దేవుడి జ్ఞానం కాదది, అబద్ధమాడే జ్ఞానం, దేవునికి విరోధంగా పనిచేసే జ్ఞానం. 15వ వచనంలో
ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాదు
ఈ జ్ఞానం, ఇది గొడవలు పెట్టుకునే జ్ఞానం, అసూయలు పడే జ్ఞానం, ఏమండి అబద్ధాలాడే జ్ఞానం, ఏమండి తప్పించుకునే జ్ఞానం, ఏమండి రకరకాల చెడు ప్రవర్తనకు కారణమైన జ్ఞానం దేవుని జ్ఞానం అది చెప్పండి?
కాదు కాదు.
దేవుని జ్ఞానం కాదు. ఊరికూరికిన గొడవలు పెట్టుకునే జ్ఞానం, ఇతరులు చూసి ఓర్చుకోలేని జ్ఞానం, ఏదైనా మంచి జాబ్ వస్తే ఓర్చుకోలేరు, అసూయ మచ్చరం చూసి ఓర్చుకోలేని చెడు కళ్ళు స్వభావాలతో చాలామంది ఉంటారు. అలాంటి వారు, వివాదాలు, గొడవలు పెట్టుకునేటువంటి వారు, అలాంటి వారందరూ కూడా ఎలాంటి జ్ఞానం అంటే వారిది చెప్పండి? పైనుండి దిగొచ్చే జ్ఞానం కాదు, కానీ అది ప్రకృతి సంబంధమైనదియు దెయ్యముల జ్ఞానము వంటిదై ఉన్నది.
భూ సంబంధమైనదియు దయ్యములు జ్ఞానము వంటిదినై ఉన్నది.
అమ్మో, ఏ జ్ఞానం అంటది? దేవుడి జ్ఞానం అయితే మాత్రం కాదు. ఆమేన్. దేవుడి జ్ఞానం కలిగిన వాళ్ళు, ఆత్మ సంబంధమైన దేవుడి జ్ఞానం కలిగిన వాళ్ళు, వాళ్ళ విధానం, వాళ్ళ రూటు వేరుకుంటుందండి. ఆమేన్. వాళ్ళు ఎలా ఉంటారు తెలుసా? చాలా మంచి లక్షణాలు కలిగి ఉంటారు. మనం ఏ జ్ఞానం కలిగి ఉండాలి ఈరోజు పాఠం? ఏ జ్ఞాన వివేకాలు కలిగి ఉండాలట? ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకాలు కలిగి ఉండాలి. పాఠం అర్థమవుతుందా? ఏంటి?
లోక జ్ఞానం కాదు, ఈ లోకంలో ఉన్న జ్ఞానం కాదు. ఏ జ్ఞానం కావాలట? భూ సంబంధమైన జ్ఞానం కాదు మనకు కావాల్సింది, దెయ్యాల జ్ఞానం కాదు, పైనుండి దిగి వచ్చే దేవుని జ్ఞానం కావాలి మనకి. పైనుండి దిగి వచ్చే జ్ఞానం కావాలండి. పైనుండి దిగి వచ్చే ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు కలిగిన వారుగా మనం మార్చబడాలి. దేవునికి స్తోత్రం. అదే ఆత్మ సంబంధమైన జ్ఞానం అది. హల్లెలూయా. ఆ ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగిన వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా అండి? చదువమ్మా 17వ వచనం.
ఏలయనగా అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది.
చూసారా? పైనుండి దిగొచ్చిన జ్ఞానం ఆత్మ సంబంధమైన జ్ఞానం. ఆ జ్ఞానం కలిగిన వాళ్ళు ఎలా ఉంటారట చెప్పండి?
పవిత్రంగా,
పవిత్రంగా ఉంటారు. ఎలా ఉంటారు చెప్పండి?
సమాధాన, పవిత్రంగా,
పవిత్రంగా ఉంటారు. చెప్పండి, పరిశుద్ధంగా ఉంటారంట. దేవుని జ్ఞానం, ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకం కలిగిన వాళ్ళు పరిశుద్ధంగా ఉంటారు. వాళ్ళ మాటలు పరిశుద్ధంగా ఉంటాయి, వాళ్ళ చూపులు పరిశుద్ధంగా ఉంటాయి, వాళ్ళ క్రియలు పరిశుద్ధంగా ఉంటాయి, వాళ్ళ నడకలు పరిశుద్ధంగా ఉంటాయి. హల్లెలూయా. పరిశుద్ధంగా ఉంటారు. అపవిత్రమైన ముట్టుకోవడానికి ఇష్టపడరు. ఆమేన్. ఎందుకంటే వాళ్ళు ఏం కలిగిన వాళ్ళు చెప్పరే? దేవుని ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళు అపవిత్రమైన వాటి జోలికి పోరు. తాగుడా చిచి, సిగరెటా చిచి, అమ్మరా చిచి, అసహించి చీచి అని అసహించుకుంటారు. ఆమేన్. ఇంకా నీచమైన అపవిత్రమైన కార్యాల, పనికి మాలిన పనుల చీ, వాటి జోలికి నేను పోను, అసహించుకుంటారు. పరిశుద్ధంగా బ్రతుకుతారట, పవిత్రంగా ఉంటారట వాళ్ళు. ఆమేన్. దేవుడి జ్ఞానం కలిగిన వాళ్ళు. తర్వాత
సమాధానకరమైనది.
సమాధానకరమైనది. అందరు చెప్పండి, సమాధానకరమైనది. ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకం కలిగిన వాళ్ళు ఎలా ఉంటారు? సమాధానంగా ఉంటారు. ఎలా ఉంటారమ్మా? సమాధానంగా ఉంటారు. ఎవరితో సమాధానంగా ఉంటారు? దేవుడితో సమాధానంగా ఉంటారు. అంటే మనలో పాపం ఉంటే దేవుడికి మనకి సమాధానం ఉండదు అని. ఇంకా దేవుడితో సమాధానంగా ఉంటారు. తర్వాత కుటుంబంలో కూడా భార్య భర్తలు సమాధానంగా ఉంటారు, ఊరికూరికి గొడవలు పెట్టుకోరు, సమాధానంగా ఉంటారు. ఆ తర్వాత తల్లిదండ్రులతో సమాధానంగా ఉంటారు, పిల్లలతో సమాధానంగా ఉంటారు.
ఆమేన్. సమాధానంగా ఉంటారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. సమాధానకరమైనటువంటి జీవితం, సమాధానకరమైనటువంటి జీవిత అనుభవాలు మనం కలిగి ఉందము గాక. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు కలిగిన వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు కలిగిన వాళ్ళు ఇలా ఉంటారండి, పవిత్రంగా ఉంటారండి. తర్వాత సమాధానకరంగా ఉంటారండి. తర్వాత మృదువైనదట.
మృదువైనది,
పైనుండి దిగి వచ్చే జ్ఞాన వివేకములు కలిగిన వారు ఎలా ఉంటారండి? మృదువైన వారుగా ఉంటారు. చెప్పండి, మృదువైన వారుగా ఉంటారు, కరుగ్గా ఉండరు. కరుగ్గా, కరుకుదనం ఉండదు. ఎలా ఉంటారు? మృదువుగా ఉంటారు. మెత్తని దనం వాళ్ళలో ఉంటుంది, కఠినంగా ఉండరు. చెప్పండి, ఎలా ఉంటారు? కఠినంగా ఉండరు, మృదువుగా ఉంటారు. వారి మాటలు కూడా మృదువుగా ఉంటాయి, వాళ్ళ క్రియలు కూడా సున్నితంగా ఉంటాయి. సున్నితంగా దేవుళ్ళో ఉండాలి, సున్నితమైన వారుగా దేవుళ్ళో సున్నితమైన వారు ఉండాలి. మృదువైన వారుగా దేవుళ్ళో ఉండాలి. మన మాటలు మృదువైనవిగా ఉండాలి. మన చేష్టలు ఏమండి, మన విధానాలన్నీ కూడా దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి? మన హృదయం కూడా మృదువైనదిగా మార్చబడాలి. స్తోత్రం చెప్పండి. మృదువుగా, మృదువైన మాటలు, మృదువైన మాట కోపమును చల్లార్చును. ఆమేన్. మృదువైనది, మృదువైన వారుగా మనం ఉండాలి. తర్వాత
సులభముగా లోబడునది.
సులభముగా లోబడిద్దట, సులభంగా లోబడతారట. చెప్పండి, సులభంగా, సులభంగా లోబడతారంటే కష్టంగా కాదండి. ఎలాగ లోబడతారు? సులభంగా లోబడతారట. ఇప్పుడు మనకి సాల్ట్, ఉప్పు ఉంది కదండి, ఉప్పు నీళ్ళల్లో వేయగానే ఏమైపోద్ది? సులువుగా కరిగిపోద్ది, సులభంగా కరిగిపోద్ది. ఆమేన్. అయ్యి నేను కరగను అని అంతే ఉంటుంది, అంటే గరుగ్గా ఉండిపోద్దా? ఉండదు. నీళ్ళల్లో వేయగానే ఉప్పు ఏమైపోద్దమ్మా? ఉప్పు కరిగిపోద్ది, కరిగిపోద్ది, కలిసిపోద్ది. చెప్పండి, కరిగిపోద్ది, కలిసిపోద్ది. మనం కూడా ఏమవ్వాలి? కరిగిపోయి కలిసిపోవాలి. ఆమేన్. ఏయ్ నా రూట్ వేరు అన్నట్టుగా ఉండకూడదు. నేను వేరు, అందరికంటే నేను వేరుగా ఉండాలి. అందరితో ఐక్యత కలిగి మనం ఉండటానికి ఇష్టపడాలి. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన జ్ఞానం ఇది. హల్లెలూయా. ఈరోజు పాఠం ఏంది? ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు కలిగిన వారుగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. సులభంగా లోబడతారు వాళ్ళు, సులభంగా లోబడతారు, సులభంగా లోబడతారు, వెంటనే లోబడతారని, ఆలస్యంగా కాదు. ఎలాగా చెప్పండి? వెంటనే అలా పిలవగానే చెప్పు, అలా చెప్పండి అయ్యా.
మన పిల్లలు పిలిస్తే చెప్పు డాడీ అని వస్తుంది. అలాగా చెప్పు మమ్మీ పిలవగానే ఎలా వచ్చి పిల్లలు ఎలా వస్తారు, అలాగా దేవుడు కూడా నీతో మాట్లాడుతున్నప్పుడు చెప్పండి అయ్యా నీ దాసులమైన మేము ఆలకిస్తున్నాం, అయ్యా చెప్పండి అయ్యా నీ దాసులమైన మేము ఆలకిస్తున్నాం, అలా చేయటానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి అని సులభంగా లోబడతారు. పైనుండి దిగొచ్చే ఆత్మ సంబంధమైన జ్ఞానము కలిగిన వారు. హల్లెలూయా. యాకోబు పత్రిక 3వ అధ్యాయం మనం చూస్తున్నాం, 17వ వచనంలో చూస్తున్నాం. నెక్స్ట్,
కనికరంతోనూ
కనికరముతో కనికరముతో ఉంటారన్నమాట.
మంచి ఫలములు
కనికరంతో ఉంటారు, కనికరంతో ఉంటారండి. కనికరపడే స్వభావం ఉంటుంది వాళ్ళకి. ఒకళ్ళు ఇబ్బందుల్లో ఉంటే చెప్పండి కనికరపడే స్వభావం ఉంటుంది, జాలిపడే స్వభావం, కనికరపడే స్వభావం ఉంటుందండి దేవుని ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగిన వారిలో. ఆమేన్. ప్రియులారా గమనించండి, కనికరముతో కనికరము కలిగిన వారుగా ఉంటారు. తర్వాత
ఫలములతో నిండుకొనున్నది.
మంచి ఫలములతో నిండుకొనిన వారుగా ఉంటారు. ఆమేన్. చెప్పండి ఎలా ఉంటారంట? మంచి ఫలములతో నిండుకొనిన వారుగా ఉంటారు. మంచి ఫలములు, మంచి ఫలములతో నిండుకొనిన వారుగా ఉంటారంటే మంచి మంచి క్రియా జీవితం వాళ్ళల్లో ఉంటుందన్నమాట. హల్లెలూయా. మంచి విధానం, మంచి క్రియలు వాళ్ళల్లో ఉంటాయి అని. ఆమేన్. మంచి ఫలములు అంటే చెట్టు కాయలు బట్టే మనకి మంచి ఫలమా చెడ్డ ఫలమా అని మనకి తెలుస్తుంది, అంతే కదండి. చెట్టు ఒక కాయ కాసినప్పుడు అది ఆ కాయ జాంపండు, ఏం పండు, ఆ జాంపండు తీపిదా లేకపోతే సప్పగా ఉండేదా అన్నది మనకు నోట్లో పెట్టుకొని తింటే కానీ మనకి తెలియదన్నమాట. అలాగనే నీ క్రియలు బట్టి, అంటే నువ్వు నడిచే ఆ యొక్క విధానం బట్టి మంచివాడవు, మంచిదానవు అని అనిపించుకుంటావు. దేవుని ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు కలిగిన వారు ఎలా
మంచి ఫలములతో నిండుకొనన్నది అని మనం చూసాం. ఆ తర్వాత పక్షపాతము అయినను లేనిదన్నమాట. పక్షపాతము లేనిదై ఉన్నది. ఆత్మ సంబంధమైన జ్ఞానం, పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన జ్ఞానం ఈరోజు పాఠం. జ్ఞాన వివేకములు కలిగిన వారు పక్షపాతము లేని వారుగా ఉంటారు. పక్షపాతం కొంతమంది పక్షపాతం చూపిస్తూ ఉంటారు. పక్షపాతం చూపిస్తే వారి జీవితంలో భయంకరమైనటువంటి శాపాన్ని కొని తెచ్చుకుంటారు. ఏమండి? కాబట్టి పక్షపాతము ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా చూపించే పక్షపాతపు బుద్ధి పక్షవాతాన్ని తీసుకొచ్చే విధంగా మార్చబడింది. కాబట్టి జాగ్రత్త పడాలి. పక్షపాతము లేని వారుగా ఉంటారు ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు కలిగిన వారు. ఆ తర్వాత వేషధారణ లేనిదై ఉన్నదట. వేషధారణ లేనిదై ఉన్నది. ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగిన వారు వేషధారణ లేనివారుగా జీవిస్తారు. వేషధారణ లేనివారుగా జీవిస్తారు. కాబట్టి ఆత్మ సంబంధమైన జ్ఞానము కలిగినటువంటి వారు వేషధారణ లేని వారుగా జీవిస్తారు. కాబట్టి ఈ విధంగా దేవుని సన్నిధిలో ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు కలిగిన వారు ఉంటారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో ఇందాకలా మీరు చదివిన వాక్య భాగం ప్రకారం కొలస్సీ పత్రిక అక్కడ మనం చూస్తే, కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం మనం చూసాం కదా. అక్కడ రాయబడిన మాట మనం చూస్తున్నాము. ఆత్మ సంబంధమైన జ్ఞానమును, సంపూర్ణ జ్ఞానమును, ఆత్మ సంబంధమైన వివేకము గలవారును, ఆత్మ సంబంధమైన వివేకం గలవారును, ఆయన చిత్తము పూర్ణంగా గ్రహించిన వారునై. అంటే ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకం కలిగిన వారు ఏం చేస్తారంటే దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా గ్రహిస్తారు. దేవుని చిత్తమేందా వారి జీవితం పట్ల అని. ఆత్మ సంబంధమైన జ్ఞానము కలిగిన జ్ఞాన వివేకములు కలిగిన వారు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, సంపూర్ణమైన దేవుని చిత్తమును కూడా గ్రహించిన వారుగా ఉంటారు. దేవుని చిత్తాన్ని పూర్ణంగా గ్రహించిన వారుగా ఉంటారు. అంతేకాదు, ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు కలిగిన వారు ఇక్కడ 9 విషయాలు రాయబడి ఉంటాయి. ప్రతి సత్కార్యములో సఫలులు అగుతారు. ప్రతి సత్కార్యములో సఫలు అంటే ఒక మంచి సత్కార్యము చేయగలిగినటువంటి వారుగా వారు ఉంటారు అని అర్థం. తర్వాత దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి చెందుతారు. దేవుని విషయమైన జ్ఞానములో అభివృద్ధి చెందుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి చెందుతారనమాట. దేవుని విషయమైన జ్ఞానమునందు చాలామంది అభివృద్ధి చెందరు. రకరకాల జ్ఞానము యందు అభివృద్ధి చెందుతుంటారు. కానీ దేవుని జ్ఞానం యందు అభివృద్ధి చెందువారుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం.
ఏమండి, సైతాని జ్ఞానంలో, భూ సంబంధమైన జ్ఞానంలో, ప్రకృతి సంబంధమైన జ్ఞానంలో మనం వృద్ధి చెందటం కాదు, దేవుని జ్ఞానములో మనం వృద్ధి చెందేవారుగా మనం మారాలి. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత కింద రాయబడింది, అన్ని విషయములలో ప్రభుని సంతోషపెట్టినట్లు. అంటే ఏం చేస్తారట? అన్ని విషయములో దేవుని సంతోషపరిచేవారుగా ఉంటారు. ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకము కలిగిన వారు అన్ని విషయములలో ప్రభువుని సంతోషపరుస్తారు. మనుషులు సంతోషపరిచేవారుగా ఉండరండి. ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు కలిగిన వారు ప్రభువుని సంతోషపరిచేవారుగా ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత వారు ఎలా ఉంటారు? ఆయనకు తగినట్లుగా దేవునికి తగినట్లుగా నడుచుకుంటారు. దేవునికి తగినట్లు నడుచుకుంటారు. మనకు తగినట్టు మనం నడుచుకోమన్నమాట. ఆ ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగిన వారు దేవునికి తగినట్టు వారు నడుచుకుంటారు. ఆ తర్వాత అక్కడ రాయబడింది కదా, ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పు దీర్ఘశాంతమును కనపరుస్తారు. దీర్ఘశాంతాన్ని కనపరిచేవారుగా ఉంటారు. దీర్ఘశాంతం కనపరిచేవారు ఉంటారు. తర్వాత రాయబడినట్లుగా సంపూర్ణమైన బలముతో బలపరచబడవలననియు, అంటే ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలము కలిగి ఉంటారు. ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగిన వారు సంపూర్ణమైన దేవుని బలమును కలిగి ఉంటారు. దేవుని బలము కలిగి ఉంటారని వాక్యం సెలవిస్తుంది. ఆ తర్వాత పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలువారగుటకు, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలువారుగా మార్చబడతారు. పాలువారుగా మార్చబడతారు. ఆ తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లించువారుగా ఉంటారు. దేవునికి స్తోత్రం. ఈ విధంగా ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములు కలిగిన వారు ఇలా ఉంటారండి. ఇక్కడ 9 విషయాలు రాయబడ్డాయి. కాబట్టి మనం యాకోబు పత్రికలో కూడా చూసాము, జ్ఞాన వివేకములు కలిగిన వాడెవడు అని మాట్లాడుతూ ప్రభు అక్కడ కూడా మంచి విషయాలు మనం, శ్రేష్టమైన విషయాలు మనం చూసామన్నమాట. కాబట్టి అలాంటిది మనం పైనుండి వచ్చే జ్ఞానం కూడా ఎలాంటిదని మనం నేర్చుకున్నాం. పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనవి, సులభంగా లోబడేది, కనికరం కలిగినది, మంచి ఫలంతో నిండుకున్నది, పక్షపాతం లేనిది, వేషధారణ లేనిది అయి ఉన్నదని మనం చూస్తాం. తర్వాత నీతి ఫలమును సమాధానం చేయ వరకు సమాధానం ఎత్తబడునని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అద్భుతమైన విషయాలు ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగిన వారిలో ఉండే లక్షణాలు ఎలా ఉంటాయి. కాబట్టి ఆత్మ సంబంధమైన ఈ జ్ఞానం కలిగి, జ్ఞాన వివేకములు కలిగి మనం ప్రభు రాకడకు మనం సిద్ధపడదుముగాక.
Amen, amen. Praise the Lord. God bless you.